పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ఈ దినము ధ్యానిద్దాం. యిర్మీయా 23:23. నేను సమీపమున నుండు దేవుడను మాత్రమేనా, దూరమున నుండు దేవుడను కానా? హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. దేవుడు మనతో ఒక అద్భుతమైన వాగ్దానం చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను సమీపమున ఉండు దేవుడను మాత్రమేనా, దూరమున నుండు దేవుడను కానా? మనం అనుకుంటాము దేవుడు ఒక స్థలంలో మట్టుకే ఉంటాడు, లేదు ఆయన మందిరంలో మట్టుకే ఉంటాడు, ఆయన నేను ప్రార్థించినప్పుడే నాకు తోడై ఉంటాడు, నేను పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడే దేవుడు నా పక్కన ఉంటాడు, అట్లా కాకుండా నేను మరి నా యొక్క అపాయకరమైన పరిస్థితుల్లోనో, నా సమస్యలోనో, నా యొక్క పోరాటంలోనో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు లేదా నాకు దూరంగా ఉన్నాడు అనే భావన మానవుల్లో ఉంటుంటుంది. దేవుడు అంటున్నాడు, నీకు సమీపంలో మట్టుకే కాదు, నీకు దూరంలో కూడా నేను నీకు తోడై ఉండే దేవుడు. అనగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీకు తోడై ఉండ శక్తిమంతుడైన దేవుడని నేను అన్ని స్థలములలో ఒకే సమయంలో ఉండగలను అని ప్రభువు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నటువంటి స్థలంలో మట్టుకే నేను నివసించే దేవుడిని కాదు, నువ్వు నాకు దూరముగా ఎంత దూరం వెళ్ళినా కూడా నువ్వు నన్ను విడిచిపెట్టి మరి ప్రార్థన చేయకుండా, మరి ప్రభుతో సహవాసం లేకుండా నువ్వు ఉంటున్నా కూడా ప్రభువు నిన్ను చూస్తాడు. ప్రభువు యొక్క కన్నులు ప్రతి స్థలంలో ఉంటాయంట. అవి నీతిమంతులను అనీతిమంతులను చూస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని చూస్తాయి. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని గమనిస్తాయి. మానవుడు పాపం చేసేటప్పుడు అనుకుంటాడు, ప్రభువు నన్ను చూడడం లేదు, ప్రభువుకి నేను దూరంగా ఉన్నాను కాబట్టి ఈ సమయంలో నేను చేసే క్రియలు ఎవ్వరికీ కనపడడం లేదు. దేవుని వాక్యం చెప్తుంది, పాతాళమే దేవునికి స్పష్టంగా కనబడుతున్నప్పుడు మనుషుడు చేసే క్రియలు దేవునికి, మనిషి హృదయంలో ఉండే ఆలోచనలు దేవునికి తెలియవా అంటాడు. కాబట్టి దేవునికి మన హృదయంలో ఉండే తలంపులు కూడా తెలుసు. మన ప్రతి సమయంలో ఆయన మనకు సమీపముగా ఉండే దేవుడు. అన్ని స్థలాలలో ఒకేసారి ఆయన ఉండగలిగినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది 104వ కీర్తన 104వ కీర్తన 24వ వచనాన్ని మనము చదువుదాం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి దేవుడంట ఈ సకల సృష్టిని ఆయన జ్ఞానంతో నిర్మించాడు. ఈ భూమి అంతా కూడా దేవుని సృష్టితో నింపబడి ఉన్నది. దేవుని సృష్టితో ఈ భూమి నిండి ఉండి ఎక్కడికి వెళ్ళినా మనం చూసే ప్రతిది కూడా ప్రభువు నిర్మించిందే, ప్రభువు తయారు చేసిందే. ప్రతి స్థలములో ఆయన యొక్క సృష్టిని ఆయన చేతితో తయారు చేసినటువంటి అద్భుతమైన సృష్టి మన కంటికి కనిపిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. ప్రతి స్థలములో ఆయన నివసించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. 4:6. మరి వాక్యం చెప్తుంది ఇక్కడ, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒకటే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోని వ్యాపించి అందరిలో ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడంట మనందరికీ తండ్రి. ఆయన అందరికీ పైగా ఉన్నాడు, అందరిలో వ్యాపించి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ పై ఉన్నాడు, నీలో నువ్వు ఉన్న ప్రతి స్థలంలో వ్యాపిస్తూ ఉన్నాడు, ఆయన నీలో ఉన్నాడు అనేది మనం మర్చిపోకూడదు. దేవుడు ఒకేసారి అన్ని స్థలములలో ప్రత్యక్షమయ్యేవాడు. హల్లెలూయా. ప్రత్యక్షమయ్యేవాడు. మరి దేవునికి దూరముగా మనం వెళ్ళగలిగే స్థలం అనేది మన జీవితంలో ఎక్కడ కూడా దొరకదు. ఒకవేళ మనుషులకు నువ్వు దూరంగా వెళ్ళొచ్చేమో కానీ నిన్ను నువ్వు ప్రేమించిన వాళ్ళు నిన్ను దూరం చేసినప్పుడు నీకు బాధ కలగచ్చు. కానీ శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవునికి నువ్వు ఎప్పుడు దూరంగా పోలేవు. కాకపోతే మనము దేవునితో సమాధాన పడక, మనము దేవుని మీద ఆధారపడక, ఆ దేవుని సన్నిధి, ఆయన యొక్క ప్రసన్నతను మనం చాలాసార్లు కోల్పోతుంటాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడే దేవుడు. ఆయనను మనం దుఃఖపరిచినప్పుడు, ఆయన మన హృదయంలో దుఃఖపడినప్పుడు ఆయన మన నుంచి బయటకు వస్తాడు.
అంతేగాని ప్రభువు యొక్క సన్నిధి ప్రతి స్థలములో ఉంటుంది, ప్రతి స్థలంలో వ్యాప్తి చెంది ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి? పరిశుద్ధాత్మను దుఃఖపరచక మనలో ఉన్నటువంటి ఆ దైవ సన్నిధితో ఎప్పుడూ మనం నింపబడే వారిగా ఉండాలి. హల్లెలూయా. ప్రతి సమయంలో ప్రభువు మీద ఆధారపడే అనుభవము మనం కలిగి ఉండాలి. రెండో సమూయేలు గ్రంథంలోకి మనం వెళ్తే మరి దావీదు భక్తుడు చక్కని మాటలు చెప్తాడు. రెండో సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 32, 22వ అధ్యాయము 32, 33 వచనాలు మనం చదివితే కదా అంటాడు, యెహోవా తప్ప దేవుడేది? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమందు యథార్థవంతులను నడిపించును. హల్లెలూయా. ఆయన తప్ప దేవుడెవడు? ఆయన తప్ప మనకు ఆశ్రయ దుర్గం ఎవరు? ప్రతి సమయంలో నీవు ప్రభువు నీకు ఆశ్రయ దుర్గంగా నిలబడతాడు. ప్రభువు నిన్ను కాచి కాపాడతాడు. ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను తప్పించడానికి ఆయన అన్ని స్థలాల్లో వ్యాప్తి చెంది ఉంటాడు. ఆయన సమీపమునకు దూరమునకు దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. బలమైన కోటగా ఉండడం అంటే ఏంటి? నేను ఎక్కడికి వెళ్ళినా ఆయన నా కోటనే. నేను ఎక్కడికి వెళ్ళినా ఆయన నన్ను కాపాడేవాడే. ఒక కోట కట్టుకొని ఆ కోటలో దావీదు ఉండడం లేదు. ఆయన అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా నా దేవుడు బలమైన కోట, నన్ను కాపాడే దేవుడు. హల్లెలూయా. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కొనకుడు నిద్రపోడని దేవుని వాక్యం. మరి నీ యొక్క బలమైన కోటగా దేవుణ్ణి నువ్వు చేసుకుని ఉన్నావా? దేవుడు నీకు బలమైన కోటగా ఉన్నాడా? దేవుడు ఎప్పుడు మనకు బలమైన కోటగా ఉంటాడు? 31వ వచనంలో ఆయన చెప్తాడు, 22వ అధ్యాయం 31వ వచనంలో, దేవుడు యథార్థవంతుడు, ఆయన వాక్కు నిర్మలము, ఆయన శరణు జొచ్చు వారికి అందరికీ ఆయన కేడెం. కాబట్టి ఆయన శరణు జొచ్చాల, ప్రభువుని వేడుకోవాలా, ప్రభువుని నీ ఆశ్రయంగా చేసుకోవాలా. ప్రభువు మీద ఎప్పుడు ఆధారపడే అనుభవంలో ఉండాలి. ప్రభువు ప్రతి స్థలంలో ఉంటాడు. ప్రభువు మీద నువ్వు ఆధారపడినప్పుడు ప్రభువు నీకు ఆశ్రయ దుర్గం అవుతాడు. హల్లెలూయా. ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ ఉంది. నీ సెల్ ఫోన్కి మరి ఫోన్ కాల్ రావాలి అంటే ఫోన్ ఎలా ఉండాలి? అది ఛార్జింగ్ అయి ఉండాలి, దాంట్లో సిమ్ వేసి ఉండాలి, సిగ్నల్ కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడే నీ సెల్ ఫోన్ వస్తుంది. నీకు ఎవరైనా మాట్లాడాలంటే నీకు ఫోన్ చేస్తారు. అదే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని నీ ఫోన్లో సిమ్ తీసేసి నాకు ఎప్పుడు ఫోన్ వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నావు అంటే నీకు ఎవరైనా ఫోన్ చేస్తారా? ఎవరైనా నీకు ఇష్టమైన వాళ్ళు నీతో మాట్లాడగలరా? స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్లకు ఫోన్ రావు. సిగ్నల్ లేని, సిమ్ లేనటువంటి ఫోన్లకు అసలు నువ్వు ఫోన్ కొనుక్కొని కూడా సిమ్ వేసుకోలేదనికే అంటే ఏమవుతుంది? ఆ ఫోన్ ఎంత కొత్త ఫోన్ అయినా, లేకపోతే నువ్వు 1,00,000 రూపాయల ఫోన్ కొన్నా కూడా ఆ ఫోన్కి ఒక్కరూ ఫోన్ చేయరు. చాలామంది యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే ఇట్లాగే ప్రభువుతో సహవాసం లేకుండా, ప్రభువుతో సంబంధం లేకుండా, మరి ప్రభువుతో కనెక్ట్ అయ్యే సిమ్ కనెక్షన్ పెట్టుకోకుండా, మరి మంచి ప్రార్థనా జీవితం అనే ఛార్జింగ్ లేకుండా, మరి స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ లాగా ఉంటారనమాట. మరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా కూడా సిగ్నల్స్ అక్కడ ఉంటాయా లేవా? అక్కడ సిగ్నల్స్ ఉంటాయి. వాళ్ళు ఫోన్ చేసే వాళ్ళ సిగ్నల్స్ ఆడదాకా వస్తుంటాయి నీ ఫోన్ దాకా. కాకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది కాబట్టి, ఫోన్లో సిమ్ లేదు కాబట్టి నీకు ఆ కాల్స్ రావు. అదేవిధంగా దేవుడు అంతటా వ్యాప్తి చెంది ఉంటాడు, అన్ని స్థలాల్లో ఉంటాడు. కాకపోతే నువ్వు ఆన్లో ఉండాలి, నీవు దేవుని కనెక్ట్ అయ్యే సిమ్ నీకు ఉండాలి. అనగా సరైనటువంటి సహవాసం ప్రభువుతో ఉండాలి. ఆన్లో ఉండడం అంటే సరైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి. దేవుడు ఎవరికి కేడమంట? ఆయన శరణు జొచ్చు వారికి దేవుడు కేడమై ఉన్నాడు. ఎప్పుడు ఆయన సన్నిధిలో ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకొని నిజమైన కన్నీటితో ప్రభువును నువ్వు వెతుకుతూ ఉన్నప్పుడు ఆ సిగ్నల్స్ ఎప్పుడు కనెక్ట్ అవుతాయి నీకు. హల్లెలూయా. మరి 33వ వచనంలో ఏం చెప్తుంది? ఆయన తన మార్గమందు యథార్థవంతులు నడిపిస్తాడట. దేవుడు యథార్థవంతుడు కాబట్టి మనం యథార్థంగా అన్ని విషయంలో మరి పాపం చేయకుండా, అబద్ధపు మాటలు మాట్లాడకుండా, దేవుని ముందు నటించకుండా, మన దేవుడు అన్ని సమయంలో అన్ని స్థలాల్లో నన్ను గమనిస్తున్నాడనే భయము భక్తి నిజముగా మనలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఆయన యథార్థవంతులను నడిపిస్తాడు. హల్లెలూయా.
మనం యథార్థంగా ఉండం కాబట్టి, మనం ఎప్పుడు కూడా నటిస్తుంటాం కాబట్టి, మనము దేవుడు ఇక్కడ లేడనే భావనతో మనం ఇష్టానుసారంగా ఒక క్రమం లేకుండా, ప్రభువుని ఒక క్రమమైన పద్ధతిలో అనుసరించకుండా, ఇష్టమైతే ప్రభు యొద్దకు రావడం, కష్టమైతే ప్రభువుని మర్చిపోవడం, ఇష్టమైతే ప్రార్థన చేసుకోవడం, కష్టమైతే ప్రార్థన చేయకుండా ఉండడం, పరిశుద్ధాత్మతో నింపబడాలనే ఆసక్తి లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడా? స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ లాగా ఉన్నప్పుడు ఫోన్లు రానట్లే ప్రభువు సహాయం కూడా అక్కడ దాకా వచ్చి నిలిచిపోతుంది. ప్రభు యొక్క ఆశ్రయం కూడా అక్కడ దాకా వచ్చి ఆగిపోతాయి. అప్పుడు మనం ఆపదలో పడతాం. అప్పుడు మనకు ఆలోచనలు ఏమొస్తుంటాయంటే, అరే నేను ప్రతి ఆదివారం చర్చికి పోతానే, మరి నేను క్రైస్తవునే కదా, మరి ఎందుకు ఇట్లా శోధనలు వచ్చింది అంటే, ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు మనం ప్రభుతో సహవాసం లేకుండా ఉంటున్నాం. ప్రభు యందు నిరీక్షణ ఉంచం, ప్రభు మీద ఆధారపడే అనుభవాలు ఉండవు. మన ఆధారం అంతా మనము ఇంకొకరి మీద పెట్టుకొని ఉంటాం. దేవుడు అన్ని స్థలాల్లో అన్ని సమయాల్లో నీకు సహాయం చేయడానికి సర్వశక్తిమంతుడు. ఒక ఫోనే నీకు సిగ్నల్స్ కనెక్ట్ చేసి ఎక్కడో ఫోన్ చేసిన వాళ్ళని ఎదో తీసుకురాగలుగుతుంటే, ఆ ఫోన్ని తయారు చేసిన దేవుడు నీతో కనెక్ట్ కాలేడా? ఆ ఫోన్ని సృష్టించినటువంటి వ్యక్తిని సృష్టించిన దేవుడు నిన్ను ఎక్కడైనా నిన్ను కాపాడలేడా? ఎందుకు కాపాడలేడంటే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు మనం యథార్థత లేకుండా ఉంటాం, దేవునికి లోబడకుండా ఉంటాం, మొండిగా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటాం, పరిశుద్ధంగా జీవించం. ఇవన్నీ ఉన్నప్పుడు మరి ఫోన్ ఏ విధంగా పనిచేయదో, సరైనటువంటి అది మరి విధంగా మనం వాడకపోతే ఫోన్ పని చేయకుండా ఉంటుందో, మనకున్నటువంటి దేవునితో సహవాసం అనేది మనకు తగ్గిపోయినప్పుడు ప్రభు యొక్క ఆశ్రయాన్ని కూడా మనము కోల్పోతుంటాం. కాబట్టి దేవుడు తోడుగా లేడని కాదు, ఆయన అన్ని స్థలాల్లో ఉంటాడు, అన్ని సమయాల్లో ఉంటాడు. నిన్ను కాపాడడానికి ఎప్పుడు ఆయన సర్వశక్తిమంతుడు. సమస్తము సృష్టించిన దేవుడు నిన్ను కాపాడలేనంత బలహీనుడు కాదు ఆయన. ఆయన నిన్ను కాపాడడానికి సర్వశక్తిమంతుడైన దేవుడు. మనము ఆయన మీద ఆధారపడాలి, ఆయన శరణు జొచ్చాలి, మనం యథార్థవంతముగా జీవించాలి, దేవునికి లోబడే అనుభవం మనం కలిగి ఉండాలి. అట్టి దేవునికి లోబడినప్పుడు ఫోన్ చెడిపోయినట్లు మన జీవితం కూడా చెడిపోతుంటది. ఫోన్ సరిగా పనిచేయకపోతే ఏం చేయాలి?
దేనికోసం తయారు చేశారో ఆ యొక్క సిస్టమ్ ప్రకారంగా ఫోన్ పనిచేయలేదంటే ఫోన్ చెడిపోయింది అంటారు. అదేవిధంగా దేవుడు ఒక సిస్టమ్ పెట్టాడు మనకు. మనం ప్రభువుతో అంటుకట్టబడి ఉండాలి. అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. మనం ప్రభువుతో అంటుకట్టబడినటువంటి వారిగా ఉన్నప్పుడు మనం ఫోన్ చెడిపోయినట్టు మన జీవితాలు కూడా చెడిపోతాయి. మన జీవితాల్లో మనం నష్టపోతాం, కష్టపోతాం, కష్టపడతాం, శ్రమ పడతాం. కాబట్టి మనం ఎప్పుడైతే క్రమముగా ప్రభువును అనుసరించే అనుభవంగా ఉంటామో, దేవుని పై ఆధారపడే అనుభవంలో ఉంటామో, ప్రభు మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. మరి 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము మరి 9వ వచనంలో దేవుడు దావీదుతో ఈ మాటలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నీవు పోవు చోటనెల్లా నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట రాకుండా, నీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీ కలగజేసి ఉన్నాను. హల్లెలూయా. చూసారా, దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళే చోట అంతా దావీదు నేను నీకు తోడుగా ఉన్నా. ఎందుకని? దేవునికి లోబడి జీవించాడు, దేవుని హృదయానుసారుడు. దేవుని హృదయములో దేవుడు ఏ విధంగా దావీదు ఉండాలని కోరుకున్నాడో ఆ విధంగా దావీదు జీవించాడంట. మరి నువ్వే విధంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడో ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావా? మనం అనుకున్న విధంగా మన భార్యనో భర్తనో బిడ్డలో ఉండకపోతే మనకి ఎలా ఉంటుంది? విపరీతమైన కోపము, ఇంకా అది టెన్షను అన్నీ వచ్చేస్తుంటాయి. మరి మనకే అట్టున్నప్పుడు దేవుడు మనము ఏ విధంగా జీవించాలని ఒక క్రమం చెప్పినప్పుడు దాని ప్రకారంగా మనం జీవించినప్పుడు దేవుడు మనకి ఎలా తోడై ఉంటాడు? ఇక్కడ దావీదు దేవునికి లోబడి ఉండగా ఎప్పుడు దేవుని తన ఆశ్రయముగా చేసుకున్నందువల్ల, యథార్థముగా జీవించడానికి ఆయన జీవితకాలం అంతా ప్రయాసపడినందువల్ల దేవుడు అంటున్నాడు, నువ్వు పోవు చోటెల్లా నేను నీకు తోడై ఉన్నాను. దావీదు తోడుగా ఉండి ఏం చేశాను? ఊరికి గమ్ముగా దేవుడు ఉండలేదంట. ఆయన అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి నీ శత్రువులందరినీ నేను నిలవకుండా నిర్మూలన చేసేసాను. హల్లెలూయా. ప్రతి శత్రువు మన జీవితంలో కూడా శత్రువు పలు విధాలుగా మన జీవితాన్ని అటాక్ చేస్తుంటాడు. నీ శత్రువులను ఎదుర్కోవాలంటే దేవుని తోడు నీకు ఉండాలి.
దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు కాబట్టి శత్రువులు జయించాడు. అంతేగాని దావీదు మహా సామర్థ్యం కలిగిన వాడు కాబట్టి గొలియాతును చంపాడు, యుద్ధాలన్నీ గెలిచాడని కాదు. దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. దావీదు, నీ జయమంతటి కారణం, నీ శత్రువులందరూ తొలగిపోవడానికి కారణం నేను. హల్లెలూయా. మన జీవితంలో కూడా మనం పొందుకునే ప్రతి మేలు వెనక దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి మనం ఇప్పుడు ఈ దినంలో ఈ స్థితిలో మనం నిలబడగలుగుతున్నాం. ఈ స్థితిలో నువ్వు ఉన్నావు అంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుని యొక్క ఆలోచన ఇంకా ఎంతో ఉన్నతంగా మన పట్ల ఉంటది. కానీ అవేమి మనం పొందుకోకుండా అదే స్థితిలో మనం ఉండిపోయి ఉంటాం చాలాసార్లు. ఎందుకంటే మనము దేవుణ్ణి యథార్థంగా అనుసరించము, దేవునిని పూర్ణంగా ఆయన భయభక్తులు కలిగి జీవించం. కాబట్టి మనలో చాలాసార్లు ఏమవుతుంది, ఎదగలేని పరిస్థితి. అదే జీవితం. మనం 100 సంవత్సరాలు జీవించినా అదే జీవితం. దేవుడు అందరి పట్ల ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటాడు. అవన్నీ నెరవేరాలంటే ఫోన్ ఎప్పుడు యాక్టివ్గా ఉన్నట్లు నువ్వు యథార్థత అనే యాక్టివ్నెస్లో ఉండాలి. దేవునితో సహవాసం సరిగా కలిగి ఉండాలి. హల్లెలూయా. దావీదు దేవునితో సహవాసం కలిగి దినమునకు 7 మార్లు ఆయన ప్రార్థన చేస్తాడంట. హల్లెలూయా. రాత్రి జాములు గడవక ముందే ఆయన మేల్కొని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాడంట. మరి మనం ఏం చేస్తున్నాం? ఏ విధమైనటువంటి అనుసరణ మనం దేవుని అనుసరిస్తున్నాం? హల్లెలూయా. ఎప్పుడైతే దావీదు యథార్థత కలిగి జీవించాడో శత్రువులందరినీ దేవుడు నిర్మూలన చేశాడంట. లోకములో గనులైన వారికి కలుగు పేరు దావీదు కలుగజేశాడు. మరి దావీదుకి ఘనమైన పేరు వచ్చింది కదా, మరి నీకు ఎటువంటి పేరు వచ్చింది? నువ్వే పేరు పొందుకున్నావు? దావీదు ఆరాధించిన దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావా? వేరొక దేవుణ్ణి నువ్వు పూజిస్తున్నావా? నువ్వు వేరొక దేవుణ్ణి పూజిస్తున్నట్లయితే నీకు మంచి పేరు రాకుండా ఉందంటే ఓకే అని చెప్పచ్చు. దావీదు ఆరాధిస్తున్న అదే దేవుణ్ణి నువ్వు కూడా ఆరాధించినట్లయితే మరి దావీదుకి ఘనమైన పేరు ఇచ్చిన దేవుడు నీకెందుకు ఇవ్వలేకపోతున్నాడు? నీకెందుకు సమాజంలో నీకు ఒక మంచి గౌరవం ఎందుకు లభించడం లేదు? ఎందుకు ఘనత పొందుకోలేకపోతున్నావు? నువ్వు పనిచేసే స్థలంలో, లేకపోతే నువ్వు ఉంటున్నటువంటి ఈ ఏరియాలో, స్థలములలో, మరి నువ్వు సంచరించే స్థలంలో నీకు ఎందుకు ఘనత రావడం లేదు? కారణం ఏంటంటే మనలో యథార్థత లేదు. దేవుణ్ణి సరిగా అనుసరించం. దేవుణ్ణి అనుసరించేటప్పుడు ఒక క్రమమైనటువంటి అనుసరణ. మరి మన సెల్ ఫోన్కి ఇస్తున్నటువంటి గౌరవాన్ని కూడా దేవునికి ఇవ్వం మనం.
సెల్ ఫోన్ ఎప్పుడు ఫోన్ వస్తుంది అని చెప్పి మన చేతులు ఎప్పుడెప్పుడు ఫోన్ పట్టుకొని ఉంటుంటాం. కనీసం దేవుణ్ణి మనం సరిగా పట్టుకుంటున్నామా? దేవుణ్ణి అనుసరించట్లో యథార్థత మనలో ఉందా? ఎప్పుడైతే దేవుని దృష్టికి మనం అనుకూలంగా జీవిస్తామో దేవుడు దావీదును ఆశీర్వదించినట్టు ప్రతి చోట నీకు తోడై ఉంటాడు, నీ సమస్యలన్నీ తొలగిస్తాడు, ఘనమైన పేరు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మాట తప్పడు. ఆయన అన్ని సమయంలో అన్ని స్థలాల్లో అందరికీ తోడై ఉండి అందరిలో ఉంటూ అందరికీ పైగా ఉంటూ ప్రతి పరిస్థితిని గమనించి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడట. క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. మన క్రియలను గమనించని దేవుడు కాదు, ఆయన గమనించే దేవుడు. మన నీతిని బట్టి మన నివాస స్థలం వర్ధిల్లుతుంది. మనం నీతి కలిగి జీవించకుండా మన నివాస స్థలములో దేవుడు అద్భుతాలు చేయాలంటే అద్భుతాలు ఎట్లా జరుగుతాయి? దేవునికి మనం లోబడినప్పుడే అద్భుతాలు. దేవుని మనం సరిగా అనుసరించగలిగినప్పుడే మనకు అద్భుతాలు. లేకపోతే చెడిపోయిన ఫోన్ని మనం పడేసి కొత్త ఫోన్ కొనుక్కున్నట్లు దేవుడు కూడా ఏం చేస్తాడు? ఒక దినం తీసివేస్తాడు పనికిరాని తీగలాగా మన జీవితాన్ని. పనికిరాని తీగ ఇది ఎందుకు ఫలించదని చెప్పి ఒక దినం ఏం చేస్తాడు? ఈ తీగను తీసివేస్తే, తీగలాగా మన జీవితాన్ని తీసివేస్తే మన పరిస్థితి ఏమైపోతుంది? కాబట్టి దేవుని మీద నింద వేయడం కాదు, దేవుణ్ణి సరిగా మనము అనుసరించాలి, దేవుని మనం వెంబడించాలి, దేవునికి మనం లోబడాలి, యథార్థత కలిగి మనం జీవించాలి. అప్పుడు దేవుడు మన జీవితాన్ని దినదినము అభివృద్ధి పరుస్తాడు. దినదినము ప్రతి విషయంలో తోడై ఉండి ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు, ఆయన నీ ఘనతనిచ్చే దేవుడు. హల్లెలూయా. దేవుని ద్వారా పొందుకునే ఘనత ఎప్పుడు శాశ్వతమైంది. మనుషులు నలుగురు చప్పట్లు కొడుతూ ఆ బెలే ఇది అని చెప్పేసి అంటే వాళ్ళు వెనకబోయి నీకు విరోధంగా మాట్లాడతారు. ముందు నాలుగు మంచి మాటలు మాట్లాడి వెనకబోయి దూషిస్తారు. కానీ దేవుడు ఒక వ్యక్తికి ఘనత ఇచ్చిన తర్వాత అతను వద్దన్నా కూడా ఆ ఘనత కొనసాగుతుంది. నువ్వు వెళ్ళి ఎవరికి నువ్వెవరో నువ్వు పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఒక వ్యక్తికి ఘనత ఇచ్చినప్పుడు లోకం వారిని గుర్తిస్తుంది, వారిని చూడగానే గౌరవిస్తుంది. అట్టి ఘనత నువ్వు పొందుకుంటున్నావా? ఆ ఘనత దేవుని ద్వారా వచ్చే ఘనత నీకు నీ కుటుంబానికి ఉందా? ఎందుకు ఉండడం లేదు?
కారణం ఎక్కడుంది? లోపం ఎక్కడుంది? లోపం దేవుణ్ణిలో చూపిస్తుంటారు. ఎందుకంటే దేవుడు మనతో నేరుగా మాట్లాడడం లేదు కాబట్టి. లోపం దేవుణ్ణిలో కాదు, మనలో పెట్టుకొని ఉన్నాం, మన హృదయంలో పెట్టుకొని ఉన్నాం. సరి చేసుకోవాలి. మనం యథార్థత కలిగి ఉండాలి, సరిగా ప్రభువుని అనుసరించాలి. హల్లెలూయా. ఫోన్కి ప్రాబ్లం వస్తే ఎట్లా రిపేర్ చేసుకుంటావో నీ జీవితాన్ని రిపేర్ చేసుకోవాలి. వెంటనే రిపేర్ చేసుకొని సరి చేసుకొని సరిగా ప్రభువుతో వెళ్తేనే కనెక్షన్ కరెక్ట్గా ఉంటుంది. హల్లెలూయా. దేవుడు అన్ని స్థలాల్లో ఉన్నాడు నీకు సహాయం చేయడానికి. అన్ని ప్రాంతాల్లో ఆయన ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఎడారిలో ఉంటే ఉంటాడు, అడవిలో ఉంటే ఉంటాడు, నువ్వు సముద్రపు లోతులో ఉంటే ఉంటాడు, ఆకాశంలో నువ్వు ప్రయాణం చేస్తున్నా నీతో ఉండగలడు ఆయన. హల్లెలూయా. కానీ ఫోన్ ఎట్లా కరెక్ట్గా పనిచేయాలో అదే విధంగా నీ సహవాసం కరెక్ట్గా ఉండాలి దేవుడితో. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రభువుకి మన జీవితాన్ని సరిగా అప్పగించుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. మనుషులు పై విషయాలు చూస్తారు కానీ మీరు మా అంతరంగాన్ని చూసే దేవుడు, అంతరంగాన్ని గమనిస్తున్న దేవుడు నాయన. దానికి తగిన విధంగా మా జీవితాన్ని మీరు ఆశీర్వదించే దేవుడయ్యా. ఈ ఉదయ కాలంలో మీరు చెప్తున్నారు, నేను సమీపంలో ఉండే దేవుణ్ణి మాత్రమేనా, దూరంగా ఉండే దేవుడిని కాదా? నువ్వెక్కడికి వెళ్ళినా నేను నీకు తోడై ఉండలేనా? అంత బలహీనమైన దేవునిగా నేను ఉంటూ ఉన్నానా అని మీరు ప్రశ్నిస్తున్నందుకు స్తోత్రం తండ్రి. అవునైనా, నువ్వు ఒకేసారి ప్రపంచమంతటా ఉండి ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయగలరు. కాకపోతే నిన్ను శరణు వేడేవాళ్ళు, యథార్థత కలిగిన వారికి మట్టికి మీరు సహాయం చేసే దేవుడై ఉన్నందుకు స్తోత్రం. ఎందుకంటే మీరు యథార్థతను విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. మీరు యథార్థవంతుడు, మీరు పరిశుద్ధుడు అయినా అట్టి పరిశుద్ధ జీవితం మేము కలిగి ఉండి ప్రభువుతో సరైనటువంటి సహవాసంలో ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు నిశ్చయముగా దావీదుకి తను వెళ్ళిన చోటల్లా తోడై ఉండి శత్రువులు నిర్మూలం చేసి మంచి పేరునిచ్చినట్లు నిశ్చయంగా మాకు కూడా నైనా అట్టి దేవుని ద్వారా ఘనత, దేవుని ద్వారా మంచి పేరును మీరు మాకు అనుగ్రహించే దేవుడై ఉన్నందుకు స్తోత్రం. అట్టి ఘనత పొందే బిడ్డలుగా మేము జీవించేందుకు, ప్రభువుతో నిజమైన సహవాసం కలిగి ఉండేందుకు కృప చూపించమని, మమ్మల్ని మా కుటుంబములను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.